నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రిలేషన్స్ మధ్య గ్యాప్ కానీ లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ తో రిలేషన్స్ బ్రేక్ అవ్వటం అనేది చూస్తుంటాం. ఏ రిలేషన్ అయినా అవ్వచ్చు. ఇద్దరు మంచి ఫ్రెండ్స్, ప్రాణ మిత్రులుగా ఉండేటటువంటి పరిస్థితి నుంచి చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ కూడా ఒక్కొక్కసారి బ్రేక్ చేసేస్తుంది రిలేషన్స్. కొన్నేళ్ల తర్వాత అనిపిస్తుంది, అరే వాళ్ళు ఉండుంటే బాగుండు లైఫ్లో అని ఖచ్చితంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మళ్ళీ తిరిగి వస్తే బాగుండు, యాజ్ it ఈస్గా మా రిలేషన్ కంటిన్యూ అవుతే బాగుండు అని అనే పరిస్థితుల్లో అలాంటి మార్పులు తెచ్చుకోవచ్చా మనం? దానికి ఏదైనా హెల్ప్ తీసుకొని చేయొచ్చా? ఏదైనా రెమెడీ ఉంటుందా దీనికి?
తప్పకుండా ఉంటుంది పద్మిని. అసలు ఫస్ట్ మాట మాట అనుకోవడం అనేది చాలా పొరపాటు. ఎవరైనా ఒకళ్ళు గట్టిగా మాట్లాడుతుంటే, నేను ఎప్పుడు కూడా నా జీవితంలో నేను ఫాలో అయ్యేది ఏంటంటే, ఎవరైనా ఒకళ్ళు గట్టిగా మాట్లాడుతుంటే నేను కామ్గా చూస్తూ వింటూ ఉంటా. ఒక్కొక్కసారి ఈయనకు కూడా కోపం వస్తుంది, నేను గట్టిగా మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడవేంటి, కనీసం నన్ను సపోర్ట్ కూడా చేయవేంటి అని అంటే, లేదు అసలు మిస్టేక్ ఏంటి, వాళ్ళేమన్నారు మీరేమన్నారు అనే దాని మీద చూస్తున్నానండి, అట్లా సపోర్ట్ చేయకుండా ఉండడానికి కాదు అని చెప్పి ఖచ్చితంగా చెప్తాను. ఎందుకు అనంటే ఇద్దరు గట్టిగా మాట్లాడేసుకున్నారు అనుకో, అది గొడవలోకి రూపాంతరం చెందడానికి చాలా తక్కువ టైం పడుతుంది మనకి. కాబట్టి వాళ్ళు ఒకళ్ళు ఎవరైనా గట్టిగా మాట్లాడుతుంటే అసలు మనం ఫస్ట్ ఆలోచించాలి, దేనివల్ల వచ్చింది ఈ గొడవ అనేది చూడాలి. అలాగే ఎవరి వల్ల వచ్చింది ఈ గొడవ అనేది కూడా చూసుకోవాలి. ఇద్దరు బాగుంటే ఫస్ట్ గొడవలు పెట్టడం అనేది ఇంపార్టెంట్గా ఫీల్ అవుతూ ఉంటారనమాట. వీళ్ళ గురించి ఏదైనా తెలిసి ఉండొచ్చు, మీకు నిజమే అయి ఉండొచ్చు, కానీ అది ఒకళ్ళ ఇద్దరి మధ్యలో అది గొడవకి దారి తీస్తుంది అన్నప్పుడు నిజం కూడా చెప్పొద్దు అనేది మన ధర్మంలోనే ఉంది, అవునా కదా? ఒకవేళ ఆ నిజం వల్ల ఎవరైనా ఇద్దరు విడిపోతున్నారు అంటే, ఆ ప్రాణం పోతుంది అంటే, ఆ నిజం వల్ల ఎవరి జీవితం అన్నా నాశనం అయిపోతుంది ఇంకా అని అనుకుంటే కనుక అది దాయడం చాలా ఇంపార్టెంట్ అనేది మనం తెలుసుకోవాలి.
విడిపోతే ప్రాణం పోతోంది.
అలాగే ఎవరితోన్నా గొడవ అయిందనుకో, ఫర్ సపోజ్ అది మిస్అండర్స్టాండింగ్ వల్ల అయింది, మిమ్మల్ని వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, నువ్వు బలానా వాళ్ళు చెప్పారు నా మీద ఏదో చెప్పావట కదా వాళ్ళకి అని అంటే, నేనేం చెప్పాను, ఈ మాట అన్నావా లేదా అంటే అవును అయిపోయి ఇంకేంటి. కానీ ఆ సందర్భం వేరు, ఆ మాట ఎందుకన్నారు అనే ఉద్దేశం వేరు. ఏ ఉద్దేశంతో అన్నామో ఆ ఉద్దేశం తీసుకోకుండా మిమ్మల్ని తప్పుడు అపార్థం చేసుకున్నారు. అది ఇక్కడ కాన్సెప్ట్ అన్నమాట. అలా గొడవ అయ్యి విడిపోతే కనుక భార్యాభర్తల మధ్యలో కూడా ఒకటి చెప్పబోయి ఇంకోటి అర్థమవుతూ ఉంటుంది. అందులో భర్తకి భార్య చెప్పింది కరెక్ట్గా అర్థం కాదు, అలాగే భార్యకు కూడా కరెక్ట్గా అర్థం కాదు. మిస్అండర్స్టాండింగ్ ఎక్కడైనా జరుగుతుందంటే ముందు భార్యాభర్తల మధ్యలో. అలా ఏమన్నా ఉంటాయి కనుక together act,
Together act.
టుగెదర్ యాక్ట్ ఎంత మీనింగ్ ఉందో చూడు ఈ స్విచ్ వర్డ్లో. ఆ టుగెదర్ యాక్ట్ అన్నప్పుడు మీ మధ్యలో ఉన్న మిస్అండర్స్టాండింగ్ అంతా కూడా తొలగిపోతుంది అనమాట. నేను చాలా మందిని చూసాను మాట్లాడుకోకుండా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు పక్క పక్కనే కూర్చుంటూ ఉంటారు. మళ్ళీ ఫంక్షన్కి వెళ్తారు, మాట్లాడుకోరు, అలా చూస్తూ ఉంటారు. అప్పుడు మీరు టుగెదర్ యాక్ట్ అని మీరు చదవండి. అవును అసలు ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను, పలకరించచ్చుగా నన్ను, నేనే నిన్ను పలకరించాలా ముందు అని వాళ్ళు వస్తారు ఫస్ట్ అనమాట. వాళ్ళు రావాలి అట్లా, మీ ఇద్దరు మళ్ళీ కలిసిపోవాలి, చక్కగా కలిసిమెలిసి ఉండాలి అందరూ అని చెప్పి చదవండి. తప్పకుండా మిస్అండర్స్టాండింగ్ అనేది తొలగిపోతుంది.
ఇప్పుడు తల్లి కూడా చదవచ్చాక, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవట్లేదు, అసలు సిసలు బాధ తల్లిదండ్రులకే ఉంటుంది కదా.
అవును,
అబ్బా వీళ్ళిద్దరూ రామలక్ష్మణులాగా ఉండాలనో, లేకపోతే చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు చక్కగా కలిసి ఉండాలనో ఏ తల్లిదండ్రులు కోరుకోరు? <chuckles> కోరుకుంటారు.
తప్పకుండా కోరుకుంటారు.
వాళ్ళు మాట్లాడకపోతే బాధపడతారు. మరి తల్లిదండ్రులు చదవచ్చా?
అవును, తప్పకుండా చదవచ్చు. మేము ఈ పిల్లల మధ్యలో గొడవలు ఉండకూడదు, మిస్అండర్స్టాండింగ్స్ ఉండకూడదు. చిన్నప్పటి నుంచే మీరు ఏదైనా కేర్ తీసుకోవాలి. 10th class చదువుతున్నారు మీ పిల్లలు, వాళ్ళు ఎప్పుడు కూడా కలిసి ఉండాలనుకుంటున్నారు. టుగెదర్ యాక్ట్ అని చెప్పి రోజుకి ఒకసారైనా వాళ్ళిద్దరి పేర్లు తలుచుకొని టుగెదర్ యాక్ట్ అని చదవండి. నేను మా పిల్లల కోసం చదువుతాను. వాళ్ళిద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు పద్మిని, మధ్యలో మనం వెళ్ళిన వాళ్ళం పిచ్చి వాళ్ళం అయిపోతాం.
<chuckles>
అక్కే కదా నన్ను అంది, మేమిద్దరం ఏమన్నా అనుకుంటామంటారు చిన్నది.
<laughs> నైస్.
<laughs> అలా అట్లా అంటే ప్రేమ అనేది ఖచ్చితంగా బ్లడ్ రిలేషన్లో ఉంటుంది. అలాగే స్నేహంలో కూడా నువ్వు చూడు, వాడికి నాకు 1.25 లక్ష ఉంటాయి, కానీ మీరు మాత్రం మధ్యలో వచ్చి మా ఇద్దరి గురించి చెప్పకండి అనేవాళ్ళు కూడా ఉన్నారు.
అసలు అది కదా అసలు సిసలు స్నేహితుడు అంటే కదా.
స్నేహం అదే.
స్నేహం అంటే కూడా అదే.
అదే. <chuckles>
ఏదో ఒకళ్ళు చెప్పారని చెప్పి స్నేహాన్ని మానేసి, ఇంకోళ్ళు చెప్పారని ఇంకోళ్ళతో స్నేహం చేసేసి, <chuckles> స్నేహం కూడా అక్క చాలా చాలా ఈజీగా చేసేస్తూ ఉంటారు.
అదే. <chuckles>
మనకి మన ఇతిహాసాలు చెప్తున్నాయి ఎలా స్నేహం చేయాలి. రామ సుగ్రీవులు ఎలా స్నేహం చేసుకున్నారు, అగ్ని సాక్షిగా స్నేహాన్ని అంటే ఒక ప్రమాణ రూపంలో చేసుకున్నారు.
అవును. అవును.
బా ఏమిటి స్నేహితులు ఇలాగా కలవటం, ఏదో హాయ్ అనేస్తాం, బాయ్ అనేస్తాం, వాట్సాప్లో చాట్ చేస్తాం, రెండో రోజు మర్చిపోతాం.
<chuckles> <chuckles> ఇప్పుడు బ్లడ్ రిలేషన్స్ అనుకో పద్మిని, వాళ్ళు మనకి కంపల్సరీ చేయాలనో మనం వాళ్ళకి కంపల్సరీ చేయాలనో ఉంటుంది. అదే స్నేహంలో చూస్తే సహాయం ఉంది చూసావా, ఎటువంటి స్వార్థం లేని సహాయం. అయ్యో వాడు బాగుపడతాడు కదా, సరేలే కానీ ఏముందిలే మనం చేయకపోతే ఎట్లా. నిన్న నేను ఒకళ్ళు మాట అనంగా నేను విన్నాను, అది నాకు చాలా ఆనందం అనిపించింది. నువ్వెందుకు చేసావు ఈ పని అని నేను అతన్ని అడిగినప్పుడు, అతను బిజినెస్ చేస్తూ ఉంటాడు అనమాట. నేను బిజినెస్లో ఉన్నాను కదా, నాకు ఆ రోజు సహాయం చేయబట్టే కదా, నలుగురు నన్ను ఎంకరేజ్ చేయబట్టే కదా నేను ఈ స్టేజ్లో ఉన్నాను.
బా
తనని ఎంకరేజ్ చేయాలి, మన కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో నేను చేశానండి, అంతకు మించి వేరేది కాదు అన్నప్పుడు నేను అవాక్ అయిపోయాను. ఇంకా వేరే మాట లేదు నా దగ్గర.
నిజంగా ఎంత నిజాయితీ ఉంది అందులో, ఎంత అంటే ఎంత మంచితనం ఉంది.
మంచితనం అంటే ఎంకరేజ్ చేయాలి అని అంటే స్వార్థం ఏముంది అందులో.
బా
ఇంకా అందులో ఇంత వీసమెత్తు స్వార్థం లేదండి నాకు అని చెప్పినప్పుడు నేను ఇంకేం అనలేకపోయాను. మంచి కోసం కదా చేశాడు, కరెక్టే, అది ఎప్పటికైనా మంచి అయ్యే అతనికి చేరుతుంది తప్పించి అతనికి మాత్రం అన్యాయం జరగదు అనేది నా మైండ్లో వచ్చిందనమాట. కాబట్టి అలా స్నేహం చేసేవాళ్ళు కానీ, అలా స్నేహంలో సహాయం చేసేవాళ్ళు కానీ చాలా ఇంపార్టెంట్. వాళ్ళని మనం మోసం చేయకూడదు పద్మిని ఎప్పుడు కూడా. అలాంటి వాళ్ళకి కించిత్తు బాధ కూడా కలగకుండా చూసుకోవాలన్నమాట. అలాంటి స్నేహితులు దొరికారు అంటే చాలా అదృష్టం అని అనుకోవాలి. కాబట్టి అలాంటి స్నేహం దొరకాలి, పరిడవిల్లాలి. వాళ్ళిద్దరి మధ్యలో కూడా ఎటువంటి మిస్అండర్స్టాండింగ్ లేకుండా, అపార్థాలకి తావు లేకుండా ఉండాలి జీవితం అంటే టుగెదర్ యాక్ట్.
టుగెదర్ యాక్ట్ అద్భుతం. ఈ టుగెదర్ యాక్ట్ అనేది అత్తాకోడల మధ్య కూడా పనిచేస్తుందా?
అపార్థం అంటే అసలు ముందు అక్కడి నుంచేనే కదా.
ఫస్ట్ వచ్చే క్యూలో ఉండేది ఈ వరుసే.
ఈ రిలేషన్లో నేను ఒకటి గమనించాను పద్మిని, అబద్ధం చెప్పడానికి కూడా మనసు అంగీకరించేస్తుంది ఇమీడియట్గా. అత్తగారి మీద ఏమన్నా కోడలు చెప్పాలనుకుందనుకో, అబద్ధం చెప్పడానికన్నా రెడీ, ఏదైనా కానీ అక్కడ ఆవిడ తప్పు చూపించాలి. అదే కోడల మీద కూడా చాలా చూసాను నేను, పొద్దున్నుంచి పనింత నేనే చేస్తున్నాను అన్నట్టు చెప్తారనమాట. అమ్మాయి ఏమీ పని చేయట్లేదు అని అంటే తిరిగి తిరిగి వచ్చిన మగవాడికి ఏమనిపిస్తుంది, అయ్యో మా అమ్మ పడుకుంటే నువ్వు కూడా పడుకున్నావా, నువ్వు పని చేయలేదా, మా అమ్మ చేసి చేసి పడుకుంది, అయ్యో లేదు పొద్దున్నుంచి చేసింది అని కూడా చెప్పడానికి కూడా ముందుకు రారు పద్మిని. అట్లా ఉండకూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ నా గట్టి నమ్మకం, అత్తగారు తల్లి అయితే అవ్వదు, అలాగే కోడలు అయితే కూతురు అవ్వదు.
డెఫినెట్లీ ఆ రిలేషన్ అంతే, ఎక్కడో ఇంకా కోటికి ఒకళ్ళు ఉంటారు.
చాలా రేర్. అలాంటి వాళ్ళని చూసి నేను అనుకుంటాను చాలా అదృష్టవంతులు అనుకుంటాను.